హలో అందరికీ, లాస్ట్ వీడియోలో నేను రీజెంట్ స్ట్రీట్ వెళ్ళా కదా హ్యామ్లీస్ టాయ్ స్టోర్కి. అదే రోజు నేను చైనా టౌన్కి వచ్చాను అనమాట. ఈ చైనా టౌన్ జస్ట్ కొంచెం డిస్టెన్స్లో ఉంటుంది రీజెంట్ స్ట్రీట్కి. సో మీరు అది విజిట్ చేసినప్పుడు ఇది కూడా విజిట్ చేసండి, పనిలో పని అయిపోతుంది అనమాట. అన్నీ చూసేసినట్టు ఉంటుంది. కొంచెం ఎర్లీగా స్టార్ట్ అవుతే లండన్లో ఏ ప్లేస్ అయినా చూసేయచ్చు అనమాట. పక్క పక్కనే ఉంటాయి ఆల్మోస్ట్ అన్నీ. చాలా ప్లేసెస్ ఉంటాయి. ఒక ప్లేస్ చూద్దామని వెళ్తే మీరు చాలా ప్లేసెస్ చూడొచ్చు ఒకటే టైంలో. నేను పర్సనల్గా నాకు టైం ఉన్నప్పుడల్లా వచ్చే ప్లేస్ చైనా టౌన్ అనమాట. నాకు ఈ ప్లేస్ చాలా ఇష్టము. మెయిన్గా ఇక్కడ ఉన్న చైనా టౌన్ బేకరీ కోసం వస్తాను నేనైతే. చాలా ఫేమస్. ఇటు సైడ్ వస్తే కనుక తప్పకుండా ట్రై చేయండి. అండ్ అలానే ఇండియాలో ఉన్న వాళ్ళు ఎప్పుడైనా లండన్ విజిట్ చేసినప్పుడు తప్పకుండా చైనా టౌన్ వచ్చి ఆ బేకరీలో కేక్స్ మాత్రం తినండి. డిఫరెంట్గా ఉంటాయి, స్పంజీ స్పంజీ షిఫాన్ కేక్స్ అనమాట, చాలా బాగుంటాయి. ఇది అసలు ఎంట్రన్స్. వచ్చాం కదా, ఇటు నుంచి జస్ట్ కొద్దిగా లెఫ్ట్ తిరిగితే మనము నేను చెప్పిన బేకరీ అయితే మనకు వచ్చేస్తుంది. లెఫ్ట్ తిరిగి జస్ట్ అలా స్ట్రైట్ వెళ్ళిపోయి, అండ్ ఇక్కడ మీరు కొనుక్కున్నాక కూర్చొని తినడానికి సిట్టింగ్ ఏరియా కూడా ఉంటుంది. నేను వీక్ డేలో వచ్చా కాబట్టి ఇలా ఉంది. వీకెండ్స్లో వస్తే మాత్రం ఫుల్ బిజీ, మీకు ఒక్క చైర్ కూడా దొరకదు ఇక్కడ కూర్చొని తినడానికి. ఇదే నేను చెప్పిన బేకరీ. అండ్ మీకు లోపలికి వెళ్ళి చూపిస్తాను అన్నీ. జస్ట్ ఇలా ఇక్కడ ఒక ట్రే తీసుకొని దాంతో పెట్టుకోవాలి. నాకు ఒక చేతిలో కెమెరా ఉంది కాబట్టి నేను ఇప్పుడు పెట్టుకోలేను.
ఈ కేక్ డెఫినెట్గా ట్రై చేయండి, pandan cake, just £2 £2.20. Full బిజీగా ఉంది. ఎప్పుడు ఇలానే ఉంటుంది, మీకు ప్లేస్ ఉండదు. తొందర తొందర తీసుకున్నామా బయటకు వెళ్ళిపోయినామా అన్నట్టు ఉండాలి.
சைனாடவுன் பேக்கரிக்கு உங்களை வரவேற்கிறோம். தயவு செய்து உங்கள் தனிப்பட்ட உடைமைகள், குறிப்பாக மொபைல் போன்கள் மற்றும் பணப்பைகள் குறித்து மிகவும் கவனமாக.
సారీ, అది. అండ్ ఇలా చాలా ఫుడ్ ప్లేసెస్ ఉంటాయి. మీరు చైనీస్ ఫుడ్ ట్రై చేయాలన్నా అండ్ అలానే కొరియన్ ఫుడ్ కూడా ఉంటుంది. నేను ఫుడ్కి ఎక్కువ వెళ్ళను, బేకరీ కోసం వస్తాను ఇక్కడికి. అండ్ బబుల్ టీస్ కానీ అలాంటి వాటి కోసం వస్తాను.
It's a bit shite. Yeah. No, it's like, yeah, I mean, like, it's like.
and ఈ షాప్ వాళ్ళ ఐస్ క్రీమ్ శాండ్విచ్కి ఫేమస్, మామా సన్స్. అండ్ అలాగే నేను ఇందులో ట్రై చేశాను అనమాట కేక్ ఒకసారి. లేయర్స్ లేయర్స్ ఉంటుంది, బట్ కొంచెం రేట్ ఎక్కువ. నుంచి బయటికి రాగానే మళ్ళీ లెఫ్ట్ తిరిగితే మనకి కొరియన్ బ్యూటీ ప్రోడక్ట్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇటు సైడ్ రావచ్చు. మోయిడా, ప్యూర్ సోల్, ఇందులో creams, Korean creams and stuff, cosmetics అన్నీ దొరుకుతాయి. అండ్ ఇటు వచ్చేస్తే కొరియన్ కన్వీనియన్స్ స్టోర్ ఉంటాయి. ఇదొక షాప్ సోల్ ప్లాజా, అండ్ దీని ముందు ఉండేది ఒసేయో. 2 షాప్స్ ఉంటాయి ఇక్కడ. నేను ఎక్కువ ఒసేయోకి వెళ్తాను.
ఒక్కసారి ఎప్పుడో కిమ్చి ట్రై చేశాను. అది ఎలా ఉంటుందంటే మోస్ట్లీ వెల్లుల్లిపాయ ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళకి పర్లేదు నచ్చుతుంది. నేను గార్లిక్ అంత తినను కాబట్టి నాకు అంత నచ్చలేదు. సో వీళ్ళ సామాన్ అంతా ఉంటుంది. నేను వీళ్ళను రామెన్ కోసం వస్తాను మెయిన్గా. వాళ్ళది అంటే టెక్స్చర్ మనలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది అనమాట. అండ్ టీస్ అవి కొనుక్కుంటా ఇక్కడ ఎప్పుడైనా వచ్చినప్పుడు. స్నాక్స్ ఒకసారి ఏదో ట్రై చేశాను కానీ నా టేస్ట్ అయితే కాదు ఈ స్నాక్స్. అండ్ ఇవి బాగుంటాయి. ఇది స్ట్రాబెర్రీ ఫ్లేవర్లో ఉంది అండ్ చాక్లెట్ ఫ్లేవర్ ఇష్టం నాకు. స్ట్రాబెర్రీ కూడా ఓకే కానీ ఫస్ట్ చాక్లెట్. అండ్ ఇక్కడ కిట్ క్యాట్ చూడండి, మాచా ఫ్లేవర్ది. I think matcha, Milo flavour. ఇంకా మాచా కూడా దొరుకుతుంది మామూలుగా. చాలా ఫ్లేవర్స్ ఉంటాయి కిట్ క్యాట్లో మన దగ్గర దొరికే నార్మల్ది కాకుండా. ఓరియో చూడండి, పీచ్ అండ్ గ్రేప్, ఇది మాచా అనుకుంటా. Raspberry, blueberry, pure peach, cream, rose. The famous Buldak ramen. And next ఇది ఎక్కువ ఫేమస్ షిన్ రామ్యాన్. వాళ్ళ యూటెన్సిల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ, చిన్న చిన్న కాస్మెటిక్స్. అండ్ ఇదన్నమాట. ఇలా ఒకటి తీసుకొని అండ్ then మనకి ఇక్కడ ఐస్ దొరుకుతుంది, ఇందులో పోసుకొని తాగొచ్చు అనమాట. మన డ్రింక్ మనమే రెడీ చేసుకోవచ్చు.
And ice cream నేను ఇది ట్రై చేశాను. సరే మ్యాంగో తీసుకుంటా. యాజ్ it is mango తింటున్నట్టే ఉంది, చాలా బాగుంటుంది. మిలన్ ఫ్లేవర్ కూడా బాగుంటుంది వీళ్ళది. అండ్ మర్చిపోయాను, ఇటు సైడ్ అస్సలైన షాప్ చూపించడం మర్చిపోయాను, నాకు కనిపించినట్లేదు అది. ఒక నిమిషం వెళ్తాను, ఉంటే చూద్దాం. ఓకే, క్లాత్ మార్చారు అందుకే గుర్తుపట్టలేదు నేను. ఈ షాప్ గురించి నేను చెప్పింది. ఇందులో కొరియన్ హాట్ డాగ్స్ దొరుకుతాయి. ట్రై చేయని వాళ్ళు ట్రై చేయండి. అంటే నాకు రేర్గా నచ్చుతుంది ఫుడ్, నాకే నచ్చిందంటే మోస్ట్లీ ఆల్మోస్ట్ అందరికీ నచ్చుతుంది అని అనుకొని చెప్తున్నాను అనమాట సజెషన్. ఇది ఇక్కడ జంక్షన్ అనమాట మధ్యలో. సో ఈజీగా ఎవరైనా వచ్చినప్పుడు వెళ్ళడానికి ఈజీగా చెప్తాను రూట్. నేను వెళ్ళిన కొరియన్ స్టోర్స్ ఈ సైడ్కి, అండ్ నేను చూపించిన చైనా టౌన్ ఎంట్రన్స్ వచ్చేసరికి ఇట్ సైడ్కి, this way.
అక్కడ మీకు కనిపిస్తూ ఉండొచ్చు వాళ్ళ ల్యాంటర్న్స్ అనేవి. ఈ బస్సెస్ వెళ్ళిపోయాక కనిపిస్తాయి. సో ఇదన్నమాట. అంతే, ఏం లేదు, మొత్తం అక్కడక్కడే రౌండ్ రౌండ్గా రౌండ్ రౌండ్గా ఉంటుంది ప్లేస్. ఏ ప్లేస్ అయినా అంతే ఇక్కడ ఆల్మోస్ట్. అండ్ మీకు ఒక చిన్న టిప్ ఏంటంటే, ట్రావెల్ చేసేటప్పుడు ఫోన్లు మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్త. ఇలాంటి ఏరియాకి వచ్చినప్పుడు, లైక్ సెంట్రల్ లండన్లో ఇలా కొంచెం బిజీగా ఉండే ఈ ఏరియా చాలా బిజీగా ఉంటుంది. అలా బిజీగా ఉండే ఏరియాస్ దగ్గరకు వచ్చినప్పుడు ఫోన్లు దగ్గర పెట్టుకోండి. ఎందుకంటే అలా సైకిల్ మీద బండి మీద వచ్చి అలా లాక్కొని అలా వెళ్ళిపోతారనమాట. అండ్ ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ రిక్షా టైప్వి, ఇవి మ్యూజిక్ ప్లే చేసుకుని తొక్కుంటా తీసుకెళ్తారు మనల్ని. నైట్ టైం బాగుంటాయి ఇట్లాంటివి. ట్రై చేయాలనిపించిన వాళ్ళు ట్రై చేయొచ్చు. మనకు నచ్చిన సాంగ్ ప్లే చేస్తారు, అలా తొక్కుంటూ రోడ్ మీద వెళ్తారు. నేను మళ్ళీ అదే స్పాట్కి వచ్చాను, ఎందుకంటే ఇందాక మీకు లెఫ్ట్ సైడ్ వెళ్ళి చూపించా కదా, ఇప్పుడు నేను రైట్ సైడ్ వెళ్ళి చూపిస్తాను. అసలు ఎంట్రన్స్ అయితే ఈ రైట్ సైడ్ ఉంటుంది. ఇదిగోండి ఎంట్రన్స్. ఈ ల్యాంటర్న్స్ ఎప్పుడు ఇలానే ఉంటాయి, మీరు ఎప్పుడు వచ్చినా కూడా తీయరనమాట. అండ్ దారిలో మొత్తం వీళ్ళ మొత్తం ఏం లేదు, వీళ్ళ రెస్టారెంట్స్, గ్రోసరీ షాప్స్, మసాజ్వి అన్నీ అవే ఉంటాయి. మన దగ్గర హైవేస్ మీద పిలుస్తూ ఉంటారు కదా టిఫిన్ సెంటర్స్ ఇలా డాబాస్లోకి, అలా ఇక్కడ కూడా రెస్టారెంట్ బయట నుంచొని పిలుస్తూ ఉంటారు రండి రండి అని చెప్పి. ఇదిగోండి చైనీస్ మెడిసిన్ లాంటిది, అంటే వీళ్ళ ట్రెడిషనల్ మెడిసిన్ ప్రాక్టీస్ చేసే వాళ్ళు ఉంటారు ఇక్కడ.
అది ఇదన్నమాట అస్సలు ఎంట్రన్స్. మోస్ట్లీ ఎప్పుడు ఇలానే ఉంటుంది ఇక్కడ, ఎందుకంటే ఇది ఒక టూరిస్ట్ స్పాట్ అనమాట. ఫుల్గా జనాలు కనిపిస్తూనే ఉంటారు ఇక్కడ, మీరు ఏ టైంలో వచ్చినా కూడా.